త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించాలని ఎంపీపీ మాణిక్యారెడ్డి కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడుస్తున్నా ప్రభుత్వ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఎంపీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడుస్తున్నా పథకాలు ప్రజలకు అందడం లేదని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు శ్రీనివాస్, మాజీ సర్పంచ్ ఉమేష్ చంద్ర పాల్గొన్నారు.
పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి తరఫున హరీష్ రావు ఆదేశాల మేరకు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున చిన్నకోడూరు మండలానికి సంబంధించిన హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి యూత్ పిల్లలు, అదేవిధంగా టీఆర్ఎస్వి వీళ్ళందరూ కూడా గ్రామ సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మరి ముఖ్య కార్యకర్తలందరూ కూడా మరి ఈ ప్రచారంలో భాగంగా మరి ప్రజలను కూడా కలుస్తూ ఉన్నాం. ప్రజలు కూడా పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్పడం, గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ మరిచిన సందర్భంగా మరి మరోసారి బీఆర్ఎస్ మోసం ఏదైతే కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందో మరి ఆ మోసాన్ని గుర్తించిన ప్రజలు బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడదామని చెప్తా ఉన్నారు. తప్పకుండా వెంకటరామరెడ్డి గెలుపు ఆల్రెడీ ఖాయమైపోయింది.
మరి చిన్నకోడూరు మండల ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి. మరి ముఖ్యంగా రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసి రెండు వేల పద్నాలుగులో మరి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పది సంవత్సరాల పాటు జరిగినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన చూడండి. గత నాలుగైదు నెలల నుంచి వెళ్ళి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మోసపూరిత హామీలకు నమ్మి మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఆ ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. ప్రజలకు అర్థమవుతా ఉంది తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ నాలుగున్నర నెలల పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ నాలుగు
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చౌడారం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గ్రామంలో గడప గడపకు తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను కోరినట్లు ఆయన తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రజల అండదండలు పుష్కలంగా ఉన్నాయని చెప్పారు. కేసీఆర్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందించామని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని వాపోయారు. ఈ ఎన్నికల్లో వెంకట్రామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాజీ sarpanch Balaiah, B R S party youth అధ్యక్షులు వేణు పాల్గొన్నారు.
చౌడారం గ్రామంలో, అదేవిధంగా మేడిపల్లి గ్రామంలో మాకిచ్చినటువంటి ఇన్ఛార్జి గ్రామాలను సుడిగాలి పర్యటన చేసుకొని మేడిపల్లి, చౌడారం ఈరోజు పూర్తిగా ఇంటింటికి గడప గడప తిరిగి కారు గుర్తుకు ఓటు వేసి వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని మా యొక్క కార్యకర్తలతోటి తిరగడం జరుగుతుంది. నిజంగా ప్రతి ఇంటికి వెళ్ళినట్టయితే ఆ ప్రతి వాళ్ళు నిజంగా తెలుసో తెలియకుండా తప్పు జరిగింది, ఇప్పుడైనా మనము కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించినట్టయితే కాంగ్రెస్ బీజేపీ కళ్ళు తెరిపించినట్టు అవుతామని వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి నిజంగా ఈ యొక్క పల్లె మీద వచ్చి వారు స్వచ్ఛందంగా వచ్చి మన ప్రచారం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.